మహాభారతం పార్ట్ ఫోర్లోకి వెళ్తున్నాము. గంగాదేవి దేవవ్రతుణ్ణి పెంచి పెద్ద చేసి పదహారు సంవత్సరముల నవయువకుడు అయినాక శంతనునికి అప్పజెప్పి అదృశ్యమైంది. శంతనుడు మహా తేజశాలి అయిన యువకుడు దేవవ్రతుణ్ణి తన హృదయానికి అత్తుకున్నాడు. తర్వాత అతన్ని యువరాజుగా నియమించి కిరీటాన్ని పెట్టాడు. ఇలా నాలుగేళ్లు గడిచాయి. ఓ రోజు శంతనుడు యమునా నది ఒడ్డున విహరిస్తున్నాడు. ఆ సమయంలో గాలి ఎంతో పరిమళభరితంగా శరీరానికి హాయి కలిగిస్తుంది. ఆ పరిమళానికి కారణం ఏమై ఉంటుందా అని చుట్టూ చూశాడు. ఆ సువాసన ఓ అందమైన దేవకన్య లాంటి యవ్వన స్త్రీ నుంచి వస్తుందని కనుక్కున్నాడు. ఆమె శరీరం నుంచి సుగంధ పరిమళం వీచేటట్లుగా ఓ మునీశ్వరుడు ఆమెకు వరమిచ్చాడు. ఆ పరిమళ వాయువులే శంతనుడి శరీరాన్ని తాకాయి, ముక్కుపుటాలను సోకాయి. గంగాదేవి తనను విడిచిపెట్టిన దగ్గర నుంచి తన ఇంద్రియ ప్రవృత్తులను శంతనుడు స్వాధీనంలో ఉంచుకున్నాడు. ఆ పరిమళ భరిత యవ్వన కన్యను చూసిన దగ్గర నుంచి అతడి ఇంద్రియ ప్రవృత్తులు కట్టలు తెగాయి. ఆమెను పొందాలనే వాంఛ ఆయనలో ఏర్పడింది. ఆమెను తన భార్యగా రావాలని కోరాడు. అందుకామె, నేనొక జాలరి యువతిని, ఈ గ్రామ పెద్దే నా తండ్రి. దయచేసి తమరు ఈ వివాహ విషయం నా తండ్రి గారి వద్ద ప్రస్తావించండి, ఆయన అనుమతి తీసుకోండి అన్నది. ఆ మాటలు ఎంతో మాధుర్యంగా అనిపించాయి. ఆమె తండ్రి దాశరాజు మంచి బుద్ధి కలవాడు. అతడు శంతనుని ఉద్దేశించి, ఈ వయసులో ఉన్న ఇతర కన్యల మాదిరిగానే నా కుమార్తెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేయడంలో సంశయం లేదు. మీ వంటి ప్రభువు ఆమెకు తగినవారు. అయినా తమరు ఆమెను వివాహమాడటానికి ముందు నాకు ఒక వాగ్దానం చేయాలి అన్నాడు. దానికి శంతనుడు కేవలం వాగ్దానమే అయితే చేస్తాను అన్నాడు. ఆ యువతి తండ్రి, నా కుమార్తెకు మీకు కలిగే కుమారుడే మీ తర్వాత రాజ్యాన్ని పాలించాలి అని వాగ్దానాన్ని కోరాడు. అయితే శంతనుడు ఆ వాగ్దానం చేయలేకపోయాడు. ఎందువల్లనంటే ఆ వాగ్దానం ఇవ్వడం అనేది యువరాజై ఉండి కాబోయే దైవాంశ సంభూతుడైన దేవవ్రతుణ్ణి, గంగాపుత్రుణ్ణి వెనుకకు నెట్టినట్లు అవుతుంది. ఈ మూల్యం చెల్లించి యువతిని వివాహమాడటం సిగ్గుచేటు. తక్షణమే అతడు తాను కోరినది నెరవేరలేదనే విచారంతో హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. ఈ విషయం ఇతరులకు తెలియకుండా తనలో తానే మదనపడుతున్నాడు. ఓ రోజున తండ్రి దేవవ్రతుడు తండ్రి శంతనుడిని ఉద్దేశించి, తండ్రి, మీకు కావలసినవన్నీ ఉన్నాయి. ఎందుకు మీరు విచారంగా అస్వస్థులైనట్లున్నారు? మీరు ఏదో ఒక రహస్యాంశం గురించి మదనపడుతున్నట్లు అనిపిస్తుంది అన్నాడు. నాయన, నీవన్నది విజ నిజమే. ఎంతో హృదయభారంతో ఆందోళనతో ఉన్నాను. నువ్వు నాకు ఏకైక కుమారుడివి. నువ్వెప్పుడు యుద్ధ సంబంధ కార్యాల్లోనూ శత్రురాజులను జయించడంలోనూ మునిగి ఉంటావు. ఈ ప్రపంచంలో జీవితం బుద్భుతప్రాయం వంటిది. యుద్ధాలు నిరంతరం ఉండేవి. ఏదైనా జరగరాని హాని నీకు జరిగితే మన వంశం అంతరించిపోతుంది. నీవు నూరుగురు కుమారులకు సమానం. జ్ఞానులు వేదవత్తలు ఏమంటారంటే, క్షణభంగురమైన ఈ ప్రపంచ సృష్టిలో ఏకైక కుమారుని కలిగి ఉండటం అతడు లేనట్లుగానే తలచాలి. వంశ సంతతి నిలపడానికి ఒక ప్రాణిపై ఆధారపడడం సరికాదు. అదిగాక మన వంశం వృద్ధి చేయాలనే కోరిక కలిగింది. ఇదే నా విచారానికి కారణం అని శంతనుడు చెప్పాడు.
వాస్తవంగా జరిగిన కథను చెప్పడానికి సిగ్గుపడి శంతనుడు డొంకతిరుగుడుగా కుమారుడికి చెప్పాడు. బుద్ధిశాలి అయిన దేవవ్రతుడు తండ్రి మనోవేదనకు ఏదైనా రహస్య కారణం ఉంటుందని ఊహించాడు. తన తండ్రి ఇలా ఉండటానికి కారణమేమై ఉంటుందని రథసారథిని ప్రశ్నించాడు. అతడు యమునా నది ఒడ్డున ఓ జాలరి కుమార్తెను చూసినట్టు చెప్పాడు. దేవవ్రతుడు జాలరి వద్ద పెద్ద వద్దకు వెళ్ళి ఆయన కుమార్తెను తన తండ్రి శంతనుడికి ఇచ్చి వివాహం చేయవలసిందిగా కోరాడు. జాలరి పెద్ద కూడా చాలా మర్యాదస్తుడే. అతడు దేవవ్రతుడితో ఇలా అన్నాడు, నా కుమార్తె నిశ్చయంగా రాజుకు భార్య కాదగినదే. అప్పుడు ఆమె కుమారుడు రాజు కావద్దా? మీరేమో యువరాజుగా ఉన్నారు. మీ తండ్రి తర్వాత మీరే రాజు అవుతారు. ఈ అంశమే మా కుమార్తెతో మీ తండ్రి గారి వివాహానికి అడ్డుగా ఉన్నది అని అన్నాడు. దేవవ్రతుడు జాలరి పెద్దతో, నేను చెప్పేది వినండి, ఇదే నా వాగ్దానం. నీ కుమార్తెకు జన్మించిన కుమారుడే రాజవుతాడు, ఇది నిశ్చయం. అలాంటి కుమారుడు కోసం నాకున్న యువ యువరాజ్యాధికారము, తర్వాత లభించే రాజు అధికారము వదిలేస్తున్నాను అని దేవుడి సాక్షిగా ప్రమాణం చేశాడు. జాలరి పెద్ద దేవవ్రతుని ఉద్దేశించి, ఓ భారత వీరశ్రేష్ఠుడా, ఇప్పటి వరకు ఏ క్షత్రియ వంశస్థుడు చేయని కార్యం నీవు చేశావు. నిశ్చయంగా మీరు మహావీరులు. నా కుమార్తెను మీ తండ్రి గారి వద్దకు తీసుకువెళ్ళండి. యువతి తండ్రిగా నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా వినండి. మీరు సత్యవాక్కు గలవారు, ప్రతిజ్ఞను నిలుపుతారని నాకు తెలుసు. కానీ మీ కుమారులు న్యాయంగా వారికి చెందవలసిన రాజ్యం గురించి ఊరుకుంటారా? మీకు మీ కుమారులు కూడా మీ వలనే గొప్ప వీరులవుతారు. వారే రాజ్యం ఉంచుకునే ప్రయత్నం చేస్తే వారిని అడ్డుకునేదెవరు? ఈ అంశమే నన్ను బాధిస్తుంది అన్నాడు. జాలరి పెద్ద మాటల్లో ఇమిడి ఉన్న కఠిన సమస్యను అవగాహన చేసుకున్నాడు దేవవ్రతుడు. అయినా తండ్రి అభిమతాన్ని గౌరవించదలిచి జాలరి పెద్దతో ఇలా అన్నాడు, ఇదే నా కఠిన ప్రమాణం. నేను అసలు వివాహమే చేసుకోను. నిరంతర బ్రహ్మచర్యానికే నా జీవితాన్ని దారపోస్తాను అంటూ రెండు చేతులు పైకి జోడించి చెప్పాడు. వైరాగ్యపూరిత ప్రమాణం చేశాడు దేవవ్రతుడు. దేవతలు దేవవ్రతుడిపై పుష్పవర్షం కురిపిస్తూ భీష్మ భీష్మ అని పలికారు. భీష్మ అంటే ఓ కఠినమైన ప్రతిజ్ఞ చేసి దాన్ని తూతా చెప్పకుండా అమలు చేసేవాడే అని అర్థం. భీష్మ అనే పేరు ఆ క్షణం నుంచి దేవవ్రతుడికి సార్థకనామమైంది. తర్వాత భీష్ముడు జాలరి పెద్ద కుమార్తె సత్యవతిని తోడుకొని తన తండ్రి స శంతనుడికి అప్పగించాడు. శంతనుడికి సత్యవతి వల్ల ఇద్దరు కుమారులు జన్మించారు. వారే చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. వీరిద్దరూ ఒకరి తర్వాత మరొకరు రాజ్యాన్ని పాలించారు. విచిత్రవీరునికి ఇద్దరు కుమారులు కలిగారు. ఒకడు ధృతరాష్ట్రుడు, మరొకడు పాండు. విచిత్రవీరుని ప్రథమ భార్య అయిన అంబికకు ధృతరాష్ట్రుడు జన్మించాడు. రెండో భార్య అంబాలికకు పాండు పుట్టాడు. ధృతరాష్ట్రుడికి నూరుగురు కుమారులు కలిగారు. వీరిని కౌరవులు అన్నారు. పాండుకు ఐదుగురు కుమారులు కలిగారు. వీరిని వీరిని వీరు పాండవులనే ఖ్యాతి గడించారు. భీష్ముడు తన వర్గం వారందరితోని గొప్ప గౌరవాన్ని పొందుతూ చాలా కాలం జీవించాడు. అతడు కురుక్షేత్ర మహాయుద్ధం అంతవరకు జీవించాడు.
కురుక్షేత్ర వంశవృక్షం. శంతనుడికి గంగాదేవి వల్ల భీష్ముడు, సత్యవతి వల్ల చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు జన్మించారు. విచిత్రవీర్యుడికి అంబిక వల్ల ధృతరాష్ట్రుడు, ధృతరాష్ట్రుడికి కౌరవులు జన్మించారు. విచిత్రవీర్యుడికి అంబాలిక వల్ల పాండు జన్మించాడు. పాండుకు పాండవులు జన్మించారు. తర్వాతి కథ రేపటి భాగంలో తెలుసుకుందాం.